శుభమస్తు. ఓం నమ శివాయ. కైలాస శిఖరే రమ్యే, కైలాస పర్వతం పైన ఆదిదేవుడు కొలువే ఉన్నాడు. వెళదాం, చూద్దాం. ఇంద్రాది దేవతలే ఆ స్వామిని సేవించి తరిస్తున్నారు. మానవులం మనం ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏ విధంగానైతే సనాతన ధర్మంలో పుష్కర కాలం 12 ఏళ్లకు ఒకసారి శిఖర స్నపనం నిర్వహిస్తారో, పుష్కరాలు నిర్వహిస్తామో, అదేవిధంగా 13 సంవత్సరాలకు ఒకసారి కైలాస దర్శనం చేయగలిగితే ఆ జన్మ ధన్యమైనట్లే, ఆ జీవుడికి శివానుగ్రహం సంపూర్ణంగా లభించినట్లే. అటువంటి తరుణం 2026వ సంవత్సరం, అంటే వచ్చే సంవత్సరమే. కొన్ని వందల వేల సంవత్సరాలుగా బౌద్ధ ధర్మ గ్రంథాలలో అతి రహస్యంగా ఉన్న ఈ వర్తమానం ఈ మధ్యకాలంలో విశేషంగా పరిక్రమల కారణంగా అందరికీ తెలియవచ్చింది. 2013వ సంవత్సరం అనంతరం ఇదే 2026వ సంవత్సరం వచ్చే సంవత్సరం. కైలాసం వెళదాం అనుకుంటున్నారా? ఇప్పుడే మీ పేరు నమోదు చేసుకోండి. మీరు కైలాసం వెళ్ళగలిగితే జన్మధన్యమైనట్లే. అమ్మా నాన్న ఉన్నారా? వారిని కూడా తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయండి. కైలాసానికి ఒక్కరు వెళ్ళకూడదు, వెంట ఎవరినైనా తీసుకుని వెళ్ళాలి. ప్రతి సంవత్సరం వెళ్ళాలి వెళ్ళాలి అన్న తాపత్రయం ఉంటుంది. వెళ్ళగలమో లేదో. 13 సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ అమోఘమైన అశ్వ సంబంధితమైన సంవత్సరం, అశ్వ సంవత్సరంలో హార్స్ ఇయర్ అంటారు బౌద్ధ ధర్మంలో. ఈ ఒక్క సంవత్సరం పరిక్రమ చేస్తే చాలు, 13 సంవత్సరాల పరిక్రమ చేసిన పుణ్య ఫలం మనకు లభిస్తుంది, పరమేశ్వర అనుగ్రహం లభిస్తుంది. కనుక హర హర మహాదేవ శంభో శంకర అంటూ పరమేశ్వర దర్శనం చేద్దాం, కైలాస పరిక్రమ చేద్దాం, శివానుగ్రహాన్ని పొందుదాం. శుభమస్తు.
నమస్కారం. iDream ప్రేక్షకులకి కార్తీక మాసపు శుభాకాంక్షలు. గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు, కార్తీక మాసంలో చాతుర్మాస్య వ్రతం గురించి కూడా ప్రస్తావన ఉంది అని తెలియజేస్తుంది గురుగారు.
నమస్కారం అబ్బాయి.
వాటి నియమ నిబంధనల గురించి కాస్త తెలియజేస్తారా గురుగారు?
పురాణం అంటేనే పురా అపి నవం, పాత కథలను కొత్తగా వివరించేది. పురాణాన్ని పురాణంలాగా వింటే అప్పుడు అది పుక్కిటి పురాణం అవుతుంది. మనం ఏం నేర్చుకున్నాం అది ముఖ్యం. కార్తీక పురాణంలో 19వ అధ్యాయం చాతుర్మాస్య వ్రత నియమాలను గురించి తెలియజేస్తుంది. ఎందుకు పాటించాలి అనేది కూడా తెలియజేస్తుంది.
గురుగారు,
కథలో ఉన్న ప్రకారంగా మాత్రమే స్వీకరిస్తే ఆ ఋషులంతా కూడా అంగిరసుడితో సహా కలిసి కూర్చొని అనేక విషయాలు తెలుసుకుంటూ దీపస్తంభం కథ తెలుసుకొని అనంతరం చక్రం ఎక్కడ పడిందో ఆ వృత్తాంతాన్ని కూడా తెలుసుకొని నైమిష్యారణ్య కథలు కూడా తెలుసుకుంటూ ఇప్పుడు మనం ఏ విధమైన నియమాలు పాటించాలి అని ప్రశ్నించిన జ్ఞానసిద్ధుడికి అంగిరసుడు ఈ వృత్తాంతాన్ని తెలియజేస్తాడు.
గురుగారు,
చాతుర్మాస్య నియమాలు ఎందుకు ఏర్పాటు చేశారు అని మనం ఆలోచించాలి. నియమాలు అలా ఉంటాయి. ఆషాఢశుద్ధ ఏకాదశి మొదలుగా శ్రావణ శుద్ధ ఏకాదశి వరకు ఆకుకూరలు స్వీకరించరాదు. శ్రావణ శుద్ధ ఏకాదశి మొదలుగా భాద్రపద శుద్ధ ఏకాదశి వరకు పెరుగు, పాలు రెండింటిలో నియమాన్ని అనుసరించి పాలు స్వీకరించరాదు. శ్రావణ శుద్ధ ఏకాదశి మొదలుగా భాద్రపద శుద్ధ ఏకాదశి వరకు పాలు, భాద్రపద శుద్ధ ఏకాదశి నుంచి ఆశ్వీజ శుద్ధ ఏకాదశి వరకు పెరుగు, ఆశ్వీజ శుద్ధ ఏకాదశి మొదలుగా కార్తీక శుద్ధ ఏకాదశి వరకు పప్పు ధాన్యాలు, ద్విదళములు ఆహారంగా తినకూడదు. ఇంకా వంకాయ, ములక్కాయ, అనపకాయ, భూమి లోపల పండేటటువంటి దుంప పదార్థములు, బంగాళదుంప, చేమగడ్డలు ఇలాంటివి తినకూడదు. నూనెతో చేసిన పదార్థాలు తినకూడదు. శరీరానికి, శిరస్సుకు తైలం అలదుకొని స్నానం చేయకూడదు. ఎక్సెస్ హీట్ జనరేట్ చేసే శక్తి నూనెకు ఉంటుంది. రకరకాల ఆరోగ్య రహస్యాలతో ఈ చాతుర్మాస్య నియమాలను మనకు సూచించారు.
గురుగారు,
ఆషాఢ మాసంలో ఆకుకూరలు తినకూడదు. చాతుర్మాస్య ప్రారంభమయ్యేది ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుగా కార్తీక శుద్ధ ఏకాదశి వరకు. ఈ 4 నెలల కాలంలో ఆకుకూరలు తినకూడదు. ఎందుకని? కనీసంలో 1వ నెల అయినా ఎండాకాలంలో భూమి బాగా వేడెక్కి ఉంటుంది.
ఒక్కసారిగా జ్యేష్ఠమాసం చివరలోనో ఆషాఢమాసం మొదటి వారాలలోనో వర్షం కురవడంతో లోన ఉన్న ఆ విత్తనములు ఈ వర్షపు తడికి మొలకెత్తి శ్రావణ మాసం అనంతరం బాగా ఏపుగా ఎదుగుతాయి. ఒక్కసారిగా లోన ఉన్న ఆ దుష్టమైన వేడి అంతా ఈ ఆకుల్లో ఉంటుంది. ఆకుల వెనక కూడా బాగా పురుగు పట్టే కాలం ఈ కాలమే కాబట్టి తినకూడదు అన్నారు. అలాగే ఈ కాలంలో ప్రత్యేకంగా యజ్ఞం చేసి ఆ యజ్ఞంలో సమర్పించాలి వైశ్వదేవమన్న పేరిట. ఆకుకూరలను ఆవులకు పెట్టాలి, అవి తిని జీర్ణం చేసుకుంటాయి. వాటి పాలు మనం తీసుకోవచ్చు. పెరుగు దోషం, తినకూడదు ఎప్పుడు కూడా. మరి మనకి శరీరానికి పెరుగును మజ్జిగగా చేసి స్వీకరించవచ్చు. మజ్జిగను చిలికితే వెన్న, వెన్నని కాచితే నెయ్యి, నెయ్యి అమోఘం. మనిషి మనిషిగా కాకుండా సంస్కరించిన అనంతరం మనిషిగా మారతాడు. కాగితం కాగితంలాగా ఉంటే ఎలా? ప్రభుత్వాధికారులు ప్రభుత్వానుమతులతో ఆ కాగితాన్ని కరెన్సీ నోటుగా ప్రచురిస్తారు, విలువ వస్తుంది. లోహం లోహంలాగా ఉంటే ఎలా? నాణెంగా మారుస్తారు, విలువ పెరుగుతుంది. ఎలాగో మనిషి కూడా సంస్కరింపబడిన అనంతరం మనిషిగా మారతాడు. ఆ సంస్కారం పెంచుకునే నిమిత్తమే చాతుర్మాస్య నియమాలు పాటించండి. నియమం లేకపోతే మనిషికి ఎదుగుదల ఉండదు.
గురుగారు,
అది చెప్పడం కోసమే ఈ కార్తీక మాసం 19వ అధ్యాయంలో ప్రత్యేకంగా చాతుర్మాస్య నియమాలు పాటించండి అన్నారు.
గురుగారు,
ఆరోగ్య రహస్యాలున్నాయి, వైజ్ఞానిక రహస్యాలున్నాయి, అంతు చిక్కని ఎన్నో విషయాలు వీటి వెనకాతల ఉన్నాయండి. ఇది విషయం.
గురుగారు, ఇక్కడ ఒక చిన్న సందేహం. సహజంగా చాతుర్మాస్య దీక్షలు ఇవన్నీ కూడా స్వామీజీలు, యతీశ్వరులు మాత్రమే చేస్తారా గురుగారు, లేదా మిగతా వారికి కూడా ఈ యొక్క నియమం ఏమైనా ఉందా?
అందరూ పాటించాలి. యతీశ్వరులు, పీఠాధిపతులు, సన్యాసులు వాళ్ళు సమాజానికి బోధ చేసేటటువంటి స్థితిలో ఉన్నారు కనుక వారు పాటిస్తే వారిని చూచి అందరూ అనుసరించాలి.
శిష్యులు.
ఇప్పుడు ఏమైందంటే వాళ్లకు మాత్రమే పరిమితమైంది. ఇది చాలా బాధాకరం.
గురుగారు
ఇంకా బాధ కలిగించే అంశం ఏమిటి అంటే ఆయా పీఠాధిపతులు, మతాధికారులలో కూడా వారి వారి వ్యక్తిగత ఎజెండాలు, మత విశ్వాసాలు, వైష్ణవ, మధ్వ, స్మార్త ధోరణులు పెరిగిపోయి పున్నమ నుంచి పున్నమ వరకే, ఒక్క నెల మాత్రమే, 45 రోజులు మాత్రమే, ఇలా ఏ పీఠానికి ఆ పీఠం వాళ్ళ వాళ్ళ ఇష్టాలకు అనుకూలంగా, వాళ్ళ వాళ్ళ ధర్మాలకు, వాళ్ళ వాళ్ళ మతాలకు సంబంధించిన విశ్వాసాలకు అనుకూలంగా ఉండే శాస్త్ర గ్రంథాలను ఉదహరిస్తూ నియమాలన్నీ మార్చేసుకున్నారు.
గురుగారు.
అమావాస్య అమావాస్య, పాడ్యం నుంచి పాడ్యమి, పున్నమ నుంచి పున్నమ, 2 నెలలు, 45 రోజులు, 55 రోజులు. చాతుర్మాస్య వ్రత దీక్ష ఆషాఢశుద్ధ ఏకాదశి మొదలుగా ప్రబోధిని ఏకాదశి వరకు, కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఈ 4 నెలల కాలం ప్రయాణాలు చేయకూడదు. అందరూ ఎక్కడికక్కడ వారి వారి గ్రామాలలో, వారి వారి నివాస స్థలాలలో స్థిరంగా ఉండి వ్యవసాయం పనులు, కార్యక్రమాలు, చేసే పనులు చేసుకుంటూ వృత్తి పనులలో దీక్షలుగా ఉండాలి. అలా కాక ఈ ఆధునిక జీవన సరళి అన్నప్పుడు ఇవన్నీ ఎలా ఉపయోగపడతాయి? మార్చుకుందాం. ఈ 4 నెలల కాలాన్ని గృహస్థులు కూడా పాటించాలి. ఎలా? ఆహార నియమం. అవసరమైతే ప్రయాణాలు చేయాలి. ఆధునిక వసతులు ఉన్నాయి కాబట్టి. ఆనాటి కాలంలో ప్రాణాలు పోయే ప్రమాదాలు ఉండేవి కాబట్టి ప్రయాణాలు వద్దన్నారు వర్షాకాలంలో. ఇప్పుడు అవకాశాలు ఉన్నాయి కాబట్టి వెళదాం. కానీ ఆహార నియమం పాటించాలి. ఏదైనా ఆధ్యాత్మిక గ్రంథాన్ని చదవాలి. బొట్టు పెట్టుకోవాలి. తక్కువగా మాట్లాడాలి. త్వరగా నిద్రపోవాలి. మితంగా వ్యవహారాలను కుదించుకోవాలి. ధర్మబద్ధంగా జీవితం గడపాలి. అసత్యం ఆడకుండా జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. మితంగా, హితంగా, పరిమితంగా జీవితాన్ని ఆధునిక అవసరాలకు, అవకాశాలకు తగినట్లుగా మార్చుకుంటూ ధర్మాన్ని అనుసరించాలి. ఈ రోజుల్లో ఎవరింట్లో కూడా కట్టెల పొయ్యి లేదు, ఎక్కడా కూడా బొగ్గుల పొయ్యి లేదు.
గురుగారు.
అందరూ కూడా గ్యాస్ అంటూ మాట్లాడుతున్నారు. గ్యాస్ మనుషులుగా మారిపోతున్నారు. ఎవరు ఏది మాట్లాడినా గ్యాస్ కొట్టినట్టుగానే వినిపిస్తుంది. పీఠాధిపతుల మాటలలో కూడా ఈ ధ్వనులు కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద మహానుభావులు సైతం ప్రశాంతత కోల్పోయి పాండిత్య ప్రకర్షలో కనిపిస్తున్నారు. యజమాని, బ్రహ్మచారి, యజమాని అంటే గృహస్థు, బ్రహ్మచారి, వానప్రస్థు, సన్యాసి సరే సరే అందరూ పాటించాల్సినవే ఈ వానప్రస్థ సంబంధితమైనవే కాకుండా అందరూ పాటించాల్సినవే ఈ చాతుర్మాస్య నియమాలు. ఇందులో మరీ ముఖ్యంగా గృహస్థు పాటించాలి. ఎందుకంటే గృహస్థు మీద ఆధారపడే బ్రహ్మచర్యము అంటే బ్రహ్మచారి, వానప్రస్థు అంటే భర్త భార్య ఎవరో ఒకరు వెళ్ళిపోయిన వారు, వృద్ధులు 70 ఏండ్ల పైన పడిన వారు, సన్యాసులు, ఈ 3 ఆశ్రమాధికారులు ఆశ్రమాల్లో ఉండేవారు గృహస్థు మీద ఆధారపడ్డారు.
సన్యాసికి స్వంతంగా వంట చేసుకుని తినే అర్హత హక్కులు లేవు. బ్రహ్మచారికి అంతకంటే లేదు. వానప్రస్థ కూడా వంట చేసుకోకూడదు, స్టవ్ వెలిగించే హక్కు వాళ్ళకి లేదు. ఎలక్ట్రిసిటీ స్టవ్వే, గ్యాసే, గ్యాస్ కొట్టినట్టుగా కాకుండా బతకాలి అంటే గృహస్థు కూడా ఈ నియమాలు పాటించాలి. వంట చేసే సమయంలో విష్ణు సహస్రనామ స్తోత్రం వింటే చాలు, చాతుర్మాస్య వ్రత దీక్ష పాటించినట్లే. వంట చేసే సమయంలో ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, శ్రీమాత్రే నమః, శ్రీ మహాగణపతయే నమః, ఏ దైవాన్ని నీవు నమ్ముతావో ఆ దైవనామాన్ని స్మరిస్తూ వంట చేస్తే వాళ్ళు చాతుర్మాస్య వ్రత దీక్షా నియమాలను పాటించినట్లే.
గురుగారు, నైమిషారణ్యపు ప్రస్తావన కార్తీక మాసంలో కార్తీక పురాణంలో కూడా ఉన్నదని తెలుస్తుంది గురుగారు. అసలు ఏంటి ఆ విశేషత గురుగారు?
మంచిదే. నైమిషారణ్య ప్రస్తావన కార్తీక పురాణంలో 18వ అధ్యాయంలో మనం చూడొచ్చు. నిమిషము అంటే 60 సెకండ్ల కాలం మన లెక్కలో.
గురుగారు,
నిమి ఒక గొప్ప చక్రవర్తి, జనక వర్గానికి మొట్టమొదటి మిథిలా నగరానికి సంబంధించి నిమి. ఇలా మనం ఆలోచన చేసినప్పుడు మనమంతా మనుష్యులం, రెప్పపాటు కలవాళ్ళం. పూర్వం ఈ మహర్షులంతా శ్రీమన్నారాయణమూర్తిని దర్శనం చేసుకొని, మహానుభావ, రాబోయే కాలం కలికాలం, కలికాలంలో కలిపురుషుడి ప్రభావం విపరీతం, ధార్మికమైనటువంటి అంశాలకు అవకాశం ఉండదు, మేమంతా ఎక్కడికి పోవాలి, ఏం చేయాలి అంటూ తమ బాధను విన్నవించుకున్నారు. దానితో ఆ స్వామి కరిగిపోయి తన చక్రాన్ని ప్రయోగించి ఈ చక్రం భూమండలం మీద తిరిగి తిరిగి ఎక్కడ ఆగుతుందో అక్కడ మీరంతా వెళ్ళి స్థావరం ఏర్పాటు చేసుకోండి, ఆ ప్రాంతానికి ఈ సుదర్శనం రక్షణగా ఉంటుంది అనే వరాన్ని ఇచ్చాడు. సుదర్శనం. పురాణాలను విమర్శించే సమయంలో లేదా వేళాకోళంగా మాట్లాడే సమయంలో ప్రతి పదానికి ఒక అర్థం ఉంటుంది. సంయమనం పాటిస్తేనే అర్థం తెలుస్తుంది. లేదా ఏదోలాగా అనుకుంటే ఏదోలాగా మాట్లాడుతూ ఉంటారు లోకులు. సుదర్శనం మంచి జ్ఞానాన్ని అందించేటటువంటి చోటు అది సుదర్శనం. మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందో ఈ పదం కదా.
నైమిషారణ్యం ఈనాటికి మనం చూస్తూ ఉంటాం. యూపీలో, యూపీయే కదా, యూపీలో ఒక గొప్ప క్షేత్రం.
అవునన్నా.
అక్కడికి మనం సీతామఢి అవి కూడా చూస్తూ ఉంటాం. జనకపురి నేపాల్లో ఎంత ప్రత్యేకమో సీతామఢి ఇక్కడ అంత ప్రత్యేకం. అక్కడ ఆవిడ జన్మించింది, ఇక్కడ భూమాత సన్నిధి చేరింది, పక్క పక్కనే.
అవును గురుగారు.
అయోధ్యకి వెళతాం, కాశీకి వెళతాం, సీతామఢికి వెళతాం, నైమిష్యారణ్యానికి వెళతాం. కార్తీక పురాణంలో అంగిరసుడు, ఇతర మహర్షులు అందరూ కూడా శ్రీమన్నారాయణమూర్తిని స్తోత్రం చేశారు. స్వామి వారికి ప్రత్యక్షమై, ఈ మాసం హరిహర మాసం, ఇది దామోదర మాసం. దామము అంటే తామరతోడు. తామరకు ఒక లక్షణం ఉంది, నీటిపైన తామర పువ్వు కనిపిస్తుంది. తెలుగునాట ఒక సామెత కూడా ఉంది, నీటి కొద్దీ తామర అని చెప్పి. నీటి నిలవ పెరిగితే, సరస్సులో నీరు బాగా హెచ్చితే తామర తూడు అంతగా పొడవుగా ఎదుగుతుంది. పువ్వు పైనే ఉంటుంది, తూడు అలా లోన భూమిలో వేళ్ళు పరుచుకుని ఉంటుంది. నీళ్లు బాగా పెరిగాయి, పువ్వు మునిగిపోవాలిగా, మునగదు. అంత మేరకు తామర తూడు పెరుగుతుంది, పువ్వు కాదు. లోకంలో ఉండాలి, లోక సంబంధాలతో సంబంధం లేకుండా బతకాలి. అలాంటి జ్ఞానం ఇచ్చే నిమిత్తమై శ్రీమన్నారాయణమూర్తి ఈ కార్తీక మాసంలో విశేషంగా ఈ 18వ అధ్యాయంలో నైమిష్యారణ్య ప్రస్తావన చేస్తూ, ఆ క్షేత్రానికి రాగానే మనలో పాపపు ఊహలు తొలగిపోతాయి అని చెప్పాడు. ప్రతి మనిషికి నిమిషం అంటే 60 సెకండ్లు అనుకున్నాం కదా.
గురుగారు. గురుగారు.
ఒక నిమిషం కాలంలో సైన్స్ ఏదో ఒక మీటర్ పెట్టి, హెక్టామీటరో మరింకేదో సుమా, ఎన్ని ఆలోచనలు మన బుర్రలో కదులుతాయో ఒక నిమిషంలో కనుక్కుంది సైన్స్ కదా. వాళ్ళు కనుక్కుంటారు, పరమాత్మ సృష్టిస్తాడు, వేదం తెలుసుకుంటుంది. తెలుసుకో అని చెప్పేది వేదం, కనుక్కునేది సైన్స్. ఏం కనుక్కున్నారు అంటే, ఒక మనిషి బుర్రలో 60 సెకండ్ల కాలంలో 72 ఆలోచనలు వస్తాయి. మన గుండె కొట్టుకునే 72 సార్లు అన్ని ఆలోచనలు వస్తాయిట. ఇవన్నీ పాపంవే. చూడకూడదు చూడాలనిపించడం, తెలుసుకోకూడదు తెలుసుకోవాలనిపించడం, వినకూడదు వినాలనిపించుకోవడం, ఏదో ఒకటి మాట్లాడేసేయడం, ఏదో ఒకటి చెప్పేసేయడం, వేగం వేగం వేగం, స్వార్థం. నైమిష్యారణ్యానికి వెళితే ఇవన్నీ ఉండవు.
ఓ అద్భుతం గురుగారు.
నిమి కదా, నిమిషం కదా.
ప్రతి వ్యక్తి నిమేష జీవుడు. ఒక్క నిమిషం తర్వాత ఏమవుతుందో అతనికి తెలియదు. ఒక నిమిషం తర్వాత మరణం కావచ్చు. ప్రశాంతంగా బస్సులో పోతున్న వాళ్ళు కంకర వచ్చి మీద పడి ప్రాణాలు పోతాయనుకున్నారా? ఆ కంకర టిప్పర్ పోవడం ఏమిటి, ఈ బస్సు రావడం ఏమిటి, వాళ్ళని కలగన్నారా? అలా రాసి పెట్టింది. నిమిషంలో ప్రమాదం, నిమిషంలో. ఆ నిమిషకాలం మన చేతిలో ఉన్నప్పుడు బ్రతికి ఉన్నాం కదా, ఈశ్వర శ్రీమన్నారాయణ ఓం నమో నారాయణ ఓం నమ శివాయ అనాలి అనిపించే బుద్ధి ఆ నిమిషం కోసం నీలో కలిగే ఆలోచన నైమిషారణ్యంలో కలుగుతుంది అన్నాడు
గురుగారు.
కాబట్టి మహర్షులంతా నైమిషారణ్యానికి వెళ్ళి అక్కడ శౌనకాదు మహర్షులంతా కూడా తపస్సు చేయడం, సత్రయాగం చేయడం, ధర్మబోధ. కార్తీక మాస సంబంధిత ఈ 18వ అధ్యాయంలో ఉండే అంశం ధర్మబోధ. ధార్యతేతి ధర్మ, అనుసరించు, పాటించు, ప్రవర్తన మార్చుకో, జీవితాన్ని నియమబద్ధం చేసుకో. ఈ నాలుగు మాటలే ప్రధానంగా మనం స్వీకరించాలి. ఇది విషయం.
గురుగారు, ఈ కార్తీక మాసంలో ఈ 18వ రోజు నాడు సత్యనారాయణ స్వామి వారి వ్రతం కూడా ఆచరించేటువంటి ఒక విధానం చెప్తారా గురుగారు?
అవునాయన, కార్తీక మాసం అంటే చాలామందికి జ్ఞాపకం వచ్చేది కార్తీక మాసం అంతా కూడా చేసుకోలేకపోయామే అనే బాధ లేకుండా సత్యనారాయణ వ్రతం చేసుకోవాలి ఏదో ఒక రోజు. ఏ రోజు? ఏదో ఒక రోజు
గురుగారు.
ఏదో ఒక రోజు కాకుండా ఇంకేదైనా మాసం, ఏ మాసంలో ఇలా ఎక్కడైనా ఉందా? సత్యనారాయణ వ్రత కథలోనే చెప్పబడి ఉంది. మాఘే వా మాధవే మాసి కార్తికే వా శుభే దినే సంగ్రామ ఆరంభ వేళాయాం యదా క్లేశస్య సంభవః ఏకాదశ్యాం పౌర్ణిమాయాం రవి సంక్రమణేపి వా యస్మిన్ కస్మిన్ దినే మర్త్యో భక్తి శ్రద్ధా సమన్వితః. సత్యనారాయణ వ్రత కథల్లో ఉండే 170 శ్లోకాలలో మొదటి అధ్యాయంలో ఉండే 36 శ్లోకాలలో ఈ శ్లోకం 18, 19 శ్లోకాలు.
గురుగారు.
ఏకదా నారదాయోగి పరానుగ్రహకాంక్షయ అని మనమంతా కూడా సత్యనారాయణ చెప్పుకుంటూ ఉంటాం. ఆ కథలు కూడా ఏకదా నైమిషారణ్యే ఋషిశౌనకాదయ ప్రపచ్చురానందం సర్వే సూతం పౌరాణికం ఖలు ప్రారంభమవుతూ ఉంటుంది.
గురుగారు.
సూతుడు శౌనకాది మహర్షులు నైమిషారణ్యంలో సూతుడు శౌనకాదులకు ఈ వ్రతాల కథలన్నీ కూడా చెప్తూ వచ్చాడు.
గురుగారు.
నారదుడు లోకాలన్నీ కూడా తిరుగుతూ మనుషులోకం వచ్చి ఈ మనుషులకి ఈ బాధలు ఎలా తొలగిపోతాయా అని ఆలోచన చేసి వైకుంఠానికి వెళ్ళాడు. ఈ కథ ఎక్కడ బీజం? నైమిషారణ్యంలోనే. ఆ స్వామి ఏం చెప్పాడు? ఇది సత్యవ్రతం, ఇది ఎలా చేయాలంటే రంభాఫలం ఘృతక్షీరం గోధుమస్య చ చూర్ణకం అభావేశాలు చూర్ణం వా శర్కరాంచ గుడం తథాహ సపాదం సర్వభక్ష్యాణి. గోధుమ పిండి, అది లేకపోతే బియ్యం పిండి, అరటిపళ్ళు, చక్కెర, పంచదార, బెల్లం అని పొడి ప్రసాదం తినమన్నాడయ్యా. అంతేగాని సిరాలు ముద్దలు ముద్దలు చేసుకుని తినమని చెప్పలేదు. సపాదం సర్వభక్ష్యాన్ని పొడి ప్రసాదం అన్నాద్ అష్టగుణం పిష్టం పిష్టాత్ అష్టగుణం పయః. ఆయుర్వేద సూత్రాన్ని అనుసరించి అన్నం కంటే పిండి 8 రెట్లు బలం. సత్తు పిండి బలం చెప్తాంగా, జొన్నలు వేయించితే.
అవును గురుగారు. అవును గురుగారు.
పిండి కంటే కూడా 8 రెట్లు పాలు బలం. ఈ కాలంలో పిండి తినాలి, జొన్న పిండి తినాలి, గోధుమ పిండి తినాలి, బియ్యం పిండి తినాలి. అలా బుక్కేయాలి. అలా ఉట్టిదలా తింటారండి. జామపండు ముక్కలు, అరటిపండు ముక్కలు, కొబ్బరి ముక్కలు కలుపుకొని చప్పగా ఉండదు, కాసింత బెల్లం వేసుకొని ఎలా తినాలి? ఊరికే తినకూడదు. సత్యనారాయణమూర్తి, సత్యదేవ, అబద్ధాలు ఆడను తండ్రి అంటూ చెప్పి తినండి.
గురుగారు.
5 కథలలో అమోఘం పుండరీకాక్షం నరసింహం దైత్యసూదనం, ఈ 5 కథలలో ఉండే అంశం ఒకటే. ఒకటవ కథ, వృద్ధ బ్రాహ్మణుడు తెలుసుకున్నాడు, ఆచరించాడు, పుణ్యాత్ముడయ్యాడు. ఒక బీద బ్రాహ్మణుడు తెలుసుకున్నాడు, విన్నాడు, ఆచరించాడు, పుణ్యాత్ముడయ్యాడు. మొదటి కథ.
గురుగారు.
రెండవ కథలో కట్టెలు అమ్మే వ్యక్తి ఈ వ్రతం చూశాడు. ఈ కట్టెల మోపు అమ్మితే ఎంత డబ్బు వస్తుందో దాంతో వ్రతం చేస్తానన్నాడు, చేశాడు, పుణ్యాత్ముడయ్యాడు.
గురుగారు.
ఒక రాజు సంతానం లేదు అని తెలుసుకుని భద్రశీలా నది పక్కన వ్రతం చేస్తూ ఉంటే సాధువు వైశ్యుడు చూశాడు,
గురుగారు.
ఆచరించామనుకున్నాడు, ఆచరించలేదు, కానీ ఫలితం వచ్చింది, ఆగ్రహానికి గురయ్యాడు, కష్టాల పాలయ్యాడు.
గురుగారు. గురుగారు.
నాలుగవ కథలో కూతురు, తల్లి, కళావతి, లీలావతి అయ్యయ్యో అనుకున్నారు, వ్రతం చేశారు, స్వామి అనుగ్రహం కలిగింది, కష్టాల నుంచి గట్టెక్కారు.
గురుగారు.
ప్రసాదం తిని వచ్చిన కళావతి కూడా తన భర్తను చూడగలిగింది.
గురుగారు.
ఐదవ కథలో తుంగధ్వజుడు అనే పేరు గల రాజు అహంకారంతో గొల్లవాళ్ళు ఇచ్చారు అని ప్రసాదం తీసుకోలేదు, కష్టాల పాలయ్యాడు.
ఆహారం.
తిరిగి వచ్చి మళ్ళీ వాళ్లతో వ్రతం చేశాడు, కష్టాల నుంచి గట్టెక్కాడు.
గురుగారు.
కథాం వాషణీయాద్యస్తు వశ్యేద్యా వ్రతముత్తమం. కథను చేసే శక్తి లేకపోయినా వినండి, తెలుసుకోండి, పాటించండి, పుణ్యం కలుగుతుంది. 170 శ్లోకాల 5 కథల సమాహారం.
గురుగారు.
పూర్వం 13 కథలు చెప్పేవాళ్ళు. అందులో రామాయణం కూడా ఉండేది, మహాభారతం కూడా ఉండేది. నేటికి అన్నవరంలో 9 కథలు మిగిలాయి. ఈ 9 కథలు కూడా ఇంటింటా 5 కథలుగానే మారిపోయాయి. అన్నింటిలో ఉండే ఆ సారాంశం ఒకటే, సత్యం పలకండి, ఒక్కరోజైనా ధర్మంగా బతకండి, ఒక్కసారైనా.
జీవితాన్ని నియమబద్ధంగా మార్చుకునే ప్రయత్నం చేయండి. ఒకప్పుడైనా క్రమేణా అలా అలవాటు పడిపోవాలి. ఇది ఈ 18వ రోజు సత్యనారాయణ వ్రతం చేసే నిమిత్తమే మనం స్వీకరించవలసిన ఒక ఓత్ అంటాం, ప్రతిజ్ఞ. అంతేకాని సత్యనారాయణ వ్రతం అనగానే బంధువులు పిలవాలి, బట్టలు పెట్టాలి, వంటలు చేయించాలి, పెద్దగా వ్యవహారం చేయాలి, బట్టలు తీసుకోవాలి, బట్టలు పెట్టాలి, వ్రతం చేస్తూ ఆ వచ్చారా అక్కయ్య కూర్చొని కాఫీలు తాగారా, టిఫిన్లు అయ్యాయా ఇలా అడిగితే అది వ్రతమే కాదు, షో అవుతుంది, ప్రచారార్థం అవుతుంది. సత్యవ్రతం మనసులో సంకల్పం చేయాలి. నేను ఈ ఒక్కరోజైనా అబద్ధం ఆడకుండా ఉంటాను. ఏప్రిల్ 1 విడుదల అనే ఒక సినిమాలో ఒక్కరోజైనా అబద్ధం ఆడకుండా ఉండాలి ఈ నెలాఖరు వరకైనా అనే ఒక నియమాన్ని సూచిస్తుంది కథానాయకురాలు కథానాయకుడితో ఆ చిత్రంలో. వంశీ గారి సినిమా అనుకుంటాను. పురాణాలలో, కార్తీక పురాణాలలో సినిమాల ప్రస్తావన ఏమిటా అంటే, ఉదాహరణగా ఈనాటి సమాజానికి మీ పోటీ వారికి ఇవే అవసరం కాబట్టి జ్ఞాపకం చేసుకుంటే, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ నాంతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతనః. ఈ సారాంశమే 18వ రోజున మనం తెలుసుకోవలసిన అంశం. ఇది విషయం.
గురుగారు సత్యవ్రతం గురించి, అదేవిధంగా కార్తీక మాసంలో 18వ అధ్యాయం చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
కృష్ణార్పణం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.